ఇంచుమించు మూడు గంటలప్పుడు యేసు ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. చాలు, ఒక దేవుని సహాయం కొరకు ప్రార్థించుకుందాము. మహాపరిశుద్ధుడా, ప్రేమగల దేవా, దయగల తండ్రి, నీ పాదములకై వేల కొలది వందనములు ప్రభువా. అయ్యా, ఈ నీదయ్యా శుభ శుక్రవారం దినమందు ప్రభువా, మీరు మా అందరినీ మీ సన్నిధికి సిద్ధపరిచి ఇప్పటి వరకు మూడు మాటలు ధ్యానించుకున్నట్టుకు మీ కృపను చూపించినందుకు నీకు వందనాలు తండ్రి. అయ్యా, నాలుగో మాటను వివరించుటకు, అయ్యా ధ్యానించుకున్నట్టుకు నీవు ఇచ్చిన అవకాశమును బట్టి నీకు వందనాలు ప్రభువా. నాకైతే ఎట్టి యోగ్యత అర్హత లేదు తండ్రి. అయ్యా, మొట్టమొదటిగా నీ సన్నిధిలో చేరి నీ వాక్యమును గురించి వివరించుటకు ప్రభువా, అయ్యా నీవిచ్చిన అవకాశమును బట్టి మీకు వందనాలు తండ్రి. ఏదో ఆషామాషిగా చేయు అయ్యా భక్తి కాదు ప్రభువా, ఇది ఆత్మలో ప్రభువా ప్రార్థించి జయము చూడవలసిన దినములు తండ్రి. ప్రభువా మీరే మాకు సహాయం చేసి ప్రభువా ఇప్పుడు ఈ మాటను ధ్యానించుటకు ప్రభువా నా నోటి మాట ఒక్కటైనాను ఉండనీయొద్దు తండ్రి. ప్రభువా మీరే నాకు తోడై ఉండి ఏమి చెప్పాలో ఎలాగ చెప్పాలో తెలియదు ప్రభువా, మీరే నాకు జ్ఞానమును తెలివిని మీరిచ్చి సహాయం చేయమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటూ ఉన్నాం తండ్రి, ఆమేన్. నాలుగో మాటగా దేవుడు చెప్చు చెప్తున్న మాట ఏంటి అంటే ఏలీ ఏలీ లామా సబక్తాని. అక్కడ దేవుడు శిలువ పైన ఫస్ట్ ఆ నాలుగో మాట పలకగానే ఏలీ ఏలీ లామా సబక్తాని అని అక్కడ ఉన్న వారందరూ ఏమనుకున్నారండి? ఎవరిని పిలుస్తున్నారు అనుకున్నారు? ఏలియా అని పిలుస్తున్నారు. ఏలియా వచ్చి ఆ దేవునికి సహాయం చేస్తారని అనుకున్నారు. కానీ వెంటనే దేవుడు కిందనే ఆ మాటకు అర్థం కూడా వివరించారు. నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము దానికి. ఏలి ఏలి లామా సబక్తాని అని దేవుడు పలికిన రీతిగా మా ఇంకొక దగ్గర ఉంది, ఒకసారి చూసుకుందాము. మార్కు సువార్త పదిహేనో అధ్యాయము ముప్పై నాలుగో వచనము. మార్కు సువార్త పదిహేనో అధ్యాయము ముప్పై నాలుగో వచనం. మూడు గంటలకు యేసు ఎలోయి ఎలోయి లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటలకు నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివని అర్థము. ఈ లోకంలో ప్రియులారా, మన తండ్రి లేదా మన తల్లి, మన స్నేహితులు మనం ఏదైనా కష్టంలో ఉన్నప్పుడు లేదా మనం ఏదైనా బాధలో ఉన్నప్పుడు మనం ఎవరైనా ఆదరణను ఖచ్చితంగా కోరుకుంటాము. మన మనం ఆ బాధలో ఉన్నప్పుడు ఇప్పుడుకే ఇప్పుడైతే దేవునిలోకి వచ్చిన తర్వాత కష్టం వస్తే దేవుని దగ్గరికి రావాలని నేర్చుకున్నాం. అంతకు ముందు వరకు అసలు కష్టం వస్తే తండ్రికో తల్లికో చెప్పడానికి వాళ్ళకి చెప్తాము, మనకి ఇప్పుడు దెబ్బ తగిలింది, ఒక తండ్రికి పిల్లలు ఎలాగ చెప్తారో ఆ రీతిగా ప్రతి చిన్న విషయాన్ని కూడా మన తండ్రితో మనం పంచుకోగలిగిన స్వతంత్రత మనకు మన యేసు ప్రభు వారు మాత్రమే ఇచ్చారు. మనకి ఏ కష్టం వచ్చినా ఆనందమైన సంతోషమైన ఆయన సన్నిధిలో పంచుకున్నప్పుడు ఆయన మనకు స్వస్థతను, బాధ కలిగినప్పుడు స్వస్థతనిస్తారు, ఆనందం కలిగినప్పుడు అదే ఆ ఆనందం మనకు కలగడానికి కూడా కారణం ఎవరు అంటే దేవుడే. మనం అడిగిన ప్రతి ఈవిని మనం అడిగినప్పుడు దానికి కొంచెం సమయం పట్టవచ్చు, కొంత వ్యవధి తీసుకొనవచ్చు, కానీ ఆయన మనకి ఏది అవసరమో ఆయా సమయములకు సమకూర్చి జరిగించే దేవుడు మన యేసయ్య. అక్కడ దేవుడు ఆ దేవుణ్ణి అడుగుతారు కదా, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివి అని. ఇప్పుడు మనం కూడా దేవుణ్ణి ఎప్పుడైనా సరే మనం మర్చిపోయి దేవుడు చెప్పిన అంశాలన్నిటినీ, లేదు దేవుడు కొన్ని ఆజ్ఞలను మనకి ఇచ్చారు, వాటిని పాటించకుండా వాటిలో మనం నడవకుండా ఎన్నో మార్లు తప్పిపోతూ ఉంటాము. అప్పుడు కూడా దేవుణ్ణి తిరిగి మరలా మనం తెలుసుకొని ఆయన్ని క్షమించమని వచ్చి అడిగినప్పుడు ఖచ్చితంగా దేవుడు క్షమించి మరలా ఆయన ఖచ్చితంగా తన కృపను చూపుచూ ఉన్నారు. ఎందు నిమిత్తం అంటే అంతటి క్షమాపణ గుణాన్ని ఆయన కలిగి ఉన్నారు. ఆ మాదిరిని మనకు చూయించారు. అదే మనమైతే ఎవరైనా మన స్నేహితులు మనల్ని ఎప్పుడైనా బాధ పెట్టారనుకోండి, ఇంకా వారిని ప్రతిసారి నువ్వు నా పట్ల ఇది చేసావు ఇది చేసావు అని మనం వేలెత్తి చూపిస్తూనే ఉంటాం. కానీ దేవుడైతే తన బిడ్డలను ఎంతగానో క్షమించే దేవుడు. ఆ రీతిగా అదే మనం చేసిన పాపమును బట్టి ఎన్నో శిక్షలను భరించవలసిన మనల్ని ఆయన రక్తమును చిందించి దేహంలో ఒక్క రక్తపు బొట్టైనను లేదు, నీ ఇంకా మనం దేహంలో రక్తం అంతయు కూడా అయిపోయిన తర్వాత శరీరంలో నుంచి నీరు వస్తుందంట. అలాగా దేవుడు ఆ రక్తం అంతా కూడా కార్చేసి తనని ఆ వచ్చేంత వరకు కూడా ఎంత శ్రమ నొందారండి, ఎన్ని కొరడా దెబ్బలు తిన్నారు, ఎంత ఆ దేహము ఎంత చిత్ర వ్యధను భరించారు. అంత బాధలో ఉండి కూడా దేవుడు అన్ని బాధలప్పుడు కూడా దేవుణ్ణి ఎక్కడా ప్రశ్నించ ప్రశ్నించలేదు. తండ్రి అయిన యెహోవా దేవుణ్ణి ఎక్కడా కూడా ఆయన ప్రశ్నించలా, నువ్వు నన్ను ఎందుకు ఇంత హింసించావయ్యా అని కానీ, ఎందుకు నన్ను ఇంత బాధించావని కానీ అడగలేదు. కానీ ఆ సమయంలో నా దేవా నా దేవా నన్ను ఎందుకు చెయ్యి విడిచితివని దేవుడు ఎందుకు అడిగారు అంటే, యెహోవా దేవునికి పాపము అంటే అసహ్యము. ఏంటిదండి పాపం అంటే అసహ్యము. ఆయనకి అసలు పాపం అంటే నచ్చదు. అందుకోసమే తన బిడ్డలను అలా అని చెప్పి తన బిడ్డలను వదిలివేయలేదు. ఇప్పుడు తల్లి కుమారుడు కానీ కుమార్తె కానీ ఏదైనా తప్పు చేస్తే శిక్షించో గద్దించో బుద్ధి చెప్పో ఏ రీతిగా అయినా మార్చుకుంటుంది. అలాగే యెహోవా దేవుడు తన బిడ్డలను వదిలివేయలేదు, కానీ తన తన సుకుమ ఆ, యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయంలో ఉంటదండి. రెండో వచనంలో, లేత మొక్కవలెను ఎండిన భూమిలో మొలచిన మొక్కవలెను అతడు ఆయన ఎదుట పెరిగెను, అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతన్ని చూచి అపేక్షించున్నట్లుగా అతని యందు స్వరూపము లేదు. అతడు తృణీకరింపబడిన వాడును ఆయను మనుషుల వలన విసర్జింపబడిన వాడును, వ్యసనాక్రాంతుడుగాను వ్యాధిని అనుభవించిన వాడుగాను మనుషులు చూడనొల్లని వాడుగాను ఉండెను. ఎంత ఘనత నొందుతున్నాడండి ఆయన. లేత మొక్కవలే ఎండిన భూమిలో మొలచిన మొక్కవలే ఆయ అతడు ఆయన ఎదుట పెరిగెను. తండ్రి యెహోవా ఎదుట అంత ఘనత నుండి అంత సారూప్యముగా ఆయన పెరిగి ఈ లోకంలోనికి మనుషుని రూపంలో వచ్చి మనవలే మానవుని రూపంలో వచ్చి ఇంత శ్రమను అనుభవించి ఇంత బాధ నొందుటకు తండ్రి యెహోవా దేవుడు తనని ఏర్పరచుకొని తన కుమారుని ద్వారా తన బిడ్డలందరినీ రక్షించాలని అన్నప్పుడు యెహోవా దేవునికి తెలియదా అండి ఈ లోకంలోనికి వచ్చినప్పుడు ఈ శ్రమలన్నీ అనుభవించాలి అని? అక్కడే పదో వచనంలో ఉంటది, అతన్ని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. ఏమైందంటే యెహోవాకి ఇష్టమైంది తన కుమారుని సైతము కూడా కష్టపెట్టనంటే. ఈ లోకంలో అయినా తల్లిదండ్రులు తన కుమారులు తన కుమార్తెలు కష్టపడుతుంటే ఎక్కడో ఒక దగ్గర చూడలేరండి. కానీ యెహోవా దేవుడు తన బిడ్డల కొరకు తన తన కుమారుడిని తన ఎంతో స్వరూ ఎంతో సారూప్యంగా పెంచుకున్న తన కుమారుణ్ణి పంపించి ఈ లోకంలో తను ఎంతో శ్రమలను నొందుతారని ఎరిగి కూడా తను పంపిస్తే యేసు ప్రభు వారు కూడా అది ఎరిగి ఉన్నారు. ఎరిగి ఉండి ఈ లోకంలోకి వచ్చినప్పుడు ఆ యెహోవా దేవుడు ఆ పాపమంతా కూడా యేసు ప్రభు వారి మీద పడినప్పుడు యెహోవా దేవుడు తనని ఆ చెయ్యి ఎందుకు విడిచిపెట్టారు, ఆ పాపం అంతా కూడా ఈ లోక పాపం అంతా కూడా అతని మీద ఉంది అని చెప్పి ఒక్క సెకండ్ అండి, ఒక నిమిషం పాటు కూడా కదా, ఆ సెకండే దేవుడు తట్టుకోలేకపోయారు. అలాగే మనం దీని నుంచి నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, తండ్రి ఎడబాటును దేవుడు ఏ రీతిగా అయితే భరించలేకపోయారో, ఎలాగ తట్టుకోలేకపోయారో, మనము కూడా ఈ లోకంలో జీవించినప్పుడు తల్లిదండ్రులు మర్చిపోతారు, అన్నదమ్ములు, స్నేహితులు అందరూ ఏ రీతిగా అయినను ఏ సమయంలో అయినను మర్చిపోతారండి. బిడ్డలు కూడా తల్లిదండ్రులను మర్చిపోతారు. కానీ దేవుడైతే తన తండ్రి విడిచిపెట్టినప్పుడు తట్టుకోలేకపోయారు. ఆ రీతిగా మనం కూడా ఇప్పుడు మనం దేవుని సంఘంలో నిలిచి ఉన్నామంటే దేవుని కృప. దేవుని నుంచి దూరం అవుతున్నాము అంటే దానికి మనం ఎంతో బాధించవలసిన దినములు అవి. ఎందుకు అంటే దేవుడు కనుక కృప చూపలేదనుకోండి, ఈ లోకంలో ఈ రీతిగా మనం ఇప్పుడు జీవించి ఉండేవాళ్ళము కాదు. ఎన్నో శ్రమలు, ఎన్నో శోధనల నుంచి దేవుడు తప్పించి మనల్ని ఇక్కడ నిలబెట్టాడు అంటే ఆయన కృపే. మన తల్లి ఎవ్వరు విడిచిపెట్టినా దేవుడు ఖచ్చితంగా విడిచిపెట్టరు అనే నమ్మకం కలిగి ఆయన ఎడబాటు మనకి ఎక్కడ వస్తుందో అని భయపడి ఈ లోకంలో జీవించాలండి. పాపము చేయనప్పుడు దేవుడు తిరిగి మరలా మనల్ని క్షమించి మనల్ని చేర్చుకుంటున్నాడు అంటే ఆయన కార్చిన రక్తము ద్వారా, ఆయన చూపిన కృప ద్వారానే. అట్టి క్షమాపణ ఆయన మన మీద కలిగి ఉన్నప్పుడు ఈ లోకంలో అలాగ ఎందరో నశించిపోవచ్చున్నారు. అట్టి వారందరికీ కూడా అట్టి వారందరి కొరకు కూడా మనం అదే ప్రయాస కలిగి అదే ప్రార్థనా జీవితమును కలిగి వారందరి కొరకు ప్రార్థించవలసిన ఆవశ్యకత మనందరికీ కూడా ఉంది. ముఖ్యంగా ఈ నాలుగో మాట ద్వారా మనం ఏమి తెలుసుకోవాలని దేవుడు, అలాగే ఇంకొక చివరిగా దేవుడు ఈ మాటను ముందుగానే జరిగిద్ది అని మనకి దావీదు గారి ద్వారా తెలియపరిచారండి. ఇరవై రెండవ కీర్తనలో ఉంటుంది మొదటి వచనము. ఇరవై రెండవ కీర్తన మొదటి వచనం.
నా దేవా, నా దేవా,
నా దేవా, నా దేవా,
నీవు నన్నేల విడిచితివి,
నీవు నన్నేల విడనాడితివి, నన్ను రక్షింపక, నా ఆర్తధ్వని వినక నీవేల దూరముగా ఉన్నావు.
నన్ను రక్షింపక, నా ఆర్తధ్వని వినక, నీవేల దూరముగా
చాలు. ఇక్కడ ఏమని అడుగుచున్నారండి? నా దేవా, నా దేవా, నీవు నన్నేల విడనాడితివి అని. ఇక్కడ దేవుడు కూడా అదే కదా, దేవా నా దేవా నా దేవా నన్ను ఎందుకు విడనాడితివి అని. ఈ దినమున మనం దేవుణ్ణి అలా అడగలిగిన వారిగా ఉన్నామా అండి? దేవుడు కనుక మనల్ని విడిచిపెట్టే, మనం అంత పరిశుద్ధులమై అంతగా ఆయన మాట విన్నప్పుడే మనం ఆయన అడగగలం. దేవా నన్ను ఎందుకు విడిచిపెట్టావు ప్రభువా, ఈ కష్టకాలంలో, ఈ యొక్క దుఃఖ సమయంలో నన్ను ఎందుకు విడిచిపెట్టావని దేవుణ్ణి అడగాలి అంటే మనం అంతగా దేవునితో సహవాసమును కలిగి ఉన్నప్పుడు మాత్రమే అడగగలము. అలాగున దే దావీదు గారు దేవుణ్ణి అడిగారు, నా దేవా నా దేవా నీవు నన్నేల విడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక. ఎలాగ మొరపెడుతున్నారండి? ఆర్తధ్వని చేశారు. మనమైతే కొంతసేపు ప్రార్థించి ఆ ఎంతో ప్రార్థన చేశామని తలంచుతూ ఉంటాం. కానీ దావీదు గారు ఎంతగా ప్రార్థించారో దాన్ని బట్టే దేవుణ్ణి గట్టిగా అడగగలిగారు, ఎందుకు విడిచిపెట్టావయ్యా అని. ఈ దినాన మనం కూడా అడగాలి అంటే అంతే ప్రార్థనా జీవితం కలిగి ఉన్నప్పుడు మాత్రమే దేవుణ్ణి అడగగలము. మనం ఈ లోకంలో ఎంతో చే ఎంత చేసినప్పటికీ దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు మనమైనా మర్చిపోతాం, మేలు చేసిన వారిని మర్చిపోతాం. కానీ దేవుడైతే తన బిడ్డలు చేసిన పరిచర్యను ఎక్కడా కూడా విడిచిపెట్టరు. ముఖ్యంగా నా జీవితంలో అయితే దేవుడు ఎన్నో గొప్ప కార్యములు చేశారండి. దేవుని పని చేయటం వల్ల, దేవుని పని చేసినందుకే ఈ దినమున ఇక్కడ నిలబడి ఉన్నాను. ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టములు చనిపోవాల్సిన పరిస్థితుల్లో కూడా దేవుడు కాపాడారు అంటే ఆయన కృప మాత్రమే, ఆయన పరిచర్యను చేయుట బట్టి. అది తప్ప ఈ లోకంలో ఏది కూడా మనల్ని రక్షించుటకు కానీ, మనల్ని బా- ఈ లోకంలో నుంచి విడిపించుటకు, ఈ లోక పాపముల నుంచి కానీ విడిపించుటకు మరేది మార్గము లేదని తలంచుకొని ఇది నా నీ నాలుగో మాట ద్వారా చివరిగా చెప్పాలనుకుంటుంది ఏంటంటే, తండ్రి ఎడబాటును యెహో యేసయ్య ఎలాగైతే తట్టుకోలేకపోయారో మనము కూడా ఆయన ఎడబాటు ఎక్కడ మనకు వస్తుందో అని భయము కలిగి ఆయన మార్గంలో నడుచుకొని ఆయనకి ఇష్టమైన వారిగా జీవించాలని దేవుడు ఈ మాట ద్వారా సెలవిస్తున్నారు. ఈ అవకాశం ఇచ్చినందుకు వందనాలు.